Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చింతపండు ఏ మాత్రం వాడకుండా చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని స్టవ్ పైన కాల్చుకోవాలి. ఉల్లిగడ్డ బాగా కాలాక పైన తొక్కంతా తీసేయాలి. బ్లాక్ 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 బ్లాక్గా ఉన్నది అంతా తీసేసి ఇది మిగతాది కట్ చేసుకొని గ్రైండర్లో వేసుకోవాలి, మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా నీట్గా రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకొని ఇలా మిడిల్లోకి కట్ చేసుకొని గ్రైండర్ గిన్నెలో వేసుకోవాలి. ఇలా కాల్చుకుంటే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు తీసుకోవాలి. ఇప్పుడు ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిష్ బాగా రెండుసార్లు బాగా కడుక్కొని తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్, వెల్లుల్లి పేస్ట్ హాఫ్ వరకు తీసుకోవాలి, మిగతా హాఫ్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, ధనియా పౌడర్, సాల్ట్ వేసుకోవాలి. అలానే ఇందులో మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. గిన్నె బాగా వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2-3 మిర్చి కూడా వేసుకోవాలి. ఆనియన్స్, వెల్లుల్లి మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అది మొత్తం ఇందులో వేసేయాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి.
ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకిక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాదాపు ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసుకుంటున్నాం కదా టమాటా తీసుకొని ఈ టమాటా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న టమాటా జ్యూస్ని ఇందులో వేసుకోవాలి. టమాటా జ్యూస్ మొత్తం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా మొత్తం ఫ్రై అయ్యే వరకు, పచ్చివాసన పోయి ఫ్రై అయ్యేదాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై కావాలి టమాటా మొత్తం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే మనం చేపలో కూడా వేసుకున్నాం. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే ఇలా గిన్నెలో మొత్తం పరుచుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకుంటూ గిన్నె మొత్తం పరుచుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని గిన్నెపై మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ తర్వాత చూసుకొని ఇలా గరిటె పెట్టకుండా ఇలా గిన్నెను ఇలా ఊపుతూ ఇట్లా చేయడం వల్ల ఫిషెస్ అయితే ఇలా ఉల్టా పల్టా అయ్యి మనకు ఫిష్ బాగా ఉడుకుతుంది. ఇందులో ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని రసం తీసి వేస్తున్నాను. గరిటె మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మళ్ళీ గిన్నెను ఇలా షేక్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ మిగతా వాటర్ కూడా వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, ఫిష్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగా మగ్గుతుంది పులుసు అయితే. ఇప్పుడు ఇందులో కాస్త ధనియా పౌడర్ వేసి అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చింతపులుసు ఏమాత్రం వాడకుండా ఇలా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ ఫిష్ అయితే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీ అందరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.